A1గా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి, A2గా ఉన్నటువంటి గాలి జనార్దన్ రెడ్డి, అలాగే అలీఖాన్, వీళ్ళ ముగ్గురికి కూడా 7 ఏళ్ల జైలు శిక్షను ఖరారు చేస్తూ సీబీఐ కోర్టు సుదీర్ఘమైనటువంటి విచారణ జరిగింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓబులాపురం గనుల కేసు తీవ్ర సంచలనం సృష్టించిన కేసు ఇది. ఓ రకంగా చెప్పాలంటే అప్పుడు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి బేస్ చేసుకుని ఆ సెంట్రిక్గా ఐఏఎస్ల మేడకు కూడా చాలా వరకు ఈ కేసు చుట్టుకుంటుందని పెద్ద ఎత్తున ఛార్జ్ షీట్ని కూడా నమోదు చేశారు. దాదాపు 3400 డాక్యుమెంట్స్ని పరిశీలించారు. 2009 డిసెంబర్ 7న మొట్టమొదటిసారిగా ఓబులాపురం గనుల కేసు నమోదైంది. ఆ తర్వాత 219 మంది సాక్షులను విచారించారు. 3400 డాక్యుమెంట్స్ పరిశీలించారు. ఆ తర్వాత 2011లో మొదటి ఛార్జ్ షీట్ ని నమోదు చేశారు. 2011 సెప్టెంబర్ 4న గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేసింది సిబిఐ. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓబులాపురం కేసు ఒక పెద్ద సంచలనం. ఏంటి ఈ కేసు ట్రయల్స్ దాదాపు 13 సంవత్సరాల అనంతరం ఇప్పుడు వస్తున్న తీర్పులు కూడా మనం చూస్తున్నాము. అప్పుడు ఏం జరిగింది, ఈ ట్రయల్స్ అన్ని ఎలా కొనసాగాయి, ఈ కేసులో కీలక నిందితులకు సంబంధించి ఈరోజు 7 ఏళ్ల జైలు శిక్ష ఖరారు చేస్తూ సిబిఐ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.
సరిగ్గా 16 ఏళ్ల క్రితం అంటే 2009లో ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి సిబిఐ కేసు నమోదు చేసింది. పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. ఓబులాపురం మైనింగ్కు సంబంధించి 2004-9 మధ్యకాలంలో గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి ఓబులాపురం మైనింగ్ కంపెనీ ఈ లీజు వ్యవహారాన్ని దక్కించుకుంది. అందులో పెద్ద ఎత్తున ఎటువంటి టెండర్ ప్రక్రియ మొదలు నుంచి ఆ జరిగినటువంటి అన్ని అక్రమాల ద్వారా పెద్ద ఎత్తున విదేశాలకు ఆ ముడి ఐరన్ ఓరును విదేశాలకు తరలించడం ద్వారా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల మేర లాభార్జన సంపాదించారన్నది ప్రధానమైనటువంటి అభియోగం. దానిపైనే కేసు నమోదు చేసిన తర్వాత విచారణ మొదలైంది. అప్పుడు గాలి జనార్దన్ రెడ్డి కర్ణాటకలో చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అతన్ని సిబిఐ అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసి హైదరాబాద్కు తరలించిన తర్వాత ఈ కేసు ప్రాధాన్యత మరింత పెరిగింది. 2011లో అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రాధాన్యత పెరగడం ద్వారా ఛార్జ్షీటు దాఖలు చేయడం, ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఇందులో ఉన్నటువంటి ఈ కేసుకు సంబంధించి సహకరించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరి పేర్లు బయటపడ్డటువంటి వైనం. అయితే మొదట ఓబులాపురం మైనింగ్ కంపెనీని నిందితులుగా చేర్చారు. ఆ తర్వాత బివి శ్రీనివాస్ రెడ్డి చాలా దగ్గరి బంధువు గాలి జనార్దన్ రెడ్డికి, ఓబులాపురం మైనింగ్కు సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత గాలి జనార్దన్ రెడ్డి. ఈ ముగ్గురి వ్యవహారానికి సంబంధించి విచారణ జరిపిన తర్వాత ఈ బివి శ్రీనివాస్ రెడ్డిని, గాలి జనార్దన్ రెడ్డిని అరెస్టు చేసిన తర్వాత సిబిఐ మరింత ముందుకు వెళ్ళింది, మరింత లోతుగా పరిశీలించింది. ఎవరి సహకారం ద్వారా వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఈ ఐరన్ను ఈ విదేశాలకు తరలించి పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు లబ్ధి పొందారని విచారణ జరిపిన నేపథ్యంలో అప్పుడు ఏపీ ఎండీసీ ఎండీగా ఉన్నటువంటి రాజగోపాల్ కానీ, ఆ తర్వాత అప్పుడు ఐఏఎస్గా ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్, అప్పుడు పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్న కృపానందం కానీ, అలాగే మైనింగ్కు సంబంధించిన మరో అధికారి లింగారెడ్డి, వీళ్ల పేర్లు బయటపడ్డాయి. ఆ తర్వాత గాలి జనార్దన్ రెడ్డి పిఏ అలీఖాన్ ద్వారా పెద్ద ఎత్తున డబ్బులు ముట్టడ చెప్పడం ద్వారానే ఈ అధికారులందరూ సహకరించారనేటువంటి అభియోగాలు కూడా పెద్ద ఎత్తున సిబిఐ ఆధారాలు సేకరించగలిగింది. ఆ తర్వాత ఇంకా మరికొంత ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు గనుల శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి పాత్ర పైన కూడా సిబిఐ దర్యాప్తు జరిపింది. ఆ తర్వాత శ్రీలక్ష్మిని అరెస్టు చేశారు. ఆమె జైల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇక మరింత ముందుకు వెళ్ళి కేసు విచారణ జరిపిన సందర్భంలో 2004-2009 మధ్యకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గనుల మంత్రిగా వ్యవహరించినటువంటి సబితా ఇంద్రారెడ్డి నోట్ ఫైల్లో సంతకం చేశారని, క్యాప్టివ్ మైన్ అనే పదమును చేర్చడం ద్వారా శ్రీలక్ష్మి ఆ నోట్ ఫైలును తయారు చేయడం, క్యాబినెట్ అప్రూవల్కు ముందు ఆ నోట్ ఫైల్ పైన మంత్రిగా, గనుల మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి సంతకం చేయడం ద్వారా ఆమె పాత్ర కూడా చాలా స్పష్టంగా బయటపడింది అనేటువంటి అభియోగాన్ని సిబిఐ మోపింది. ఆమెను విచారించింది కానీ ఆమెను అరెస్టు చేయలేదు. ఛార్జ్షీట్లో మాత్రం నిందితురాలుగా పేర్కొంది. ఈ 9 మంది నిందితులలో ప్రస్తుతం లింగారెడ్డి చనిపోయారు, ఆయన నిందితుల్లో లేరు. మరోవైపు శ్రీలక్ష్మి, అప్పుడు గనుల కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి హైకోర్టుకు వెళ్ళి తన పైన నమోదైనటువంటి ఛార్జీలను ఆమె తొలగించుకోగలిగారు. ఆమె పైన ఎటువంటి ఛార్జ్ లేదు అని చెప్పి హైకోర్టు చాలా స్పష్టంగా పేర్కొంది. కానీ శ్రీలక్ష్మికి పాత్ర ఉంది అని చెప్పి సిబిఐ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ విచారణ అన్నది పెండింగ్లో ఉంది. ఈ ఇద్దరిని తప్పిస్తే మిగతా ఏడుగురికి సంబంధించి ఈ 2009 నుంచి నిందితుల జాబితా నుంచి వీళ్ళు వచ్చిన తర్వాత 2022 నుంచి 2024 వరకు సుమారు 2 సంవత్సరాల పాటు ట్రయల్ జరిగింది. ఈ ఏడుగురికి సంబంధించినటువంటి అంశంలో ఏ ఏ రకంగా వీళ్ళ పాత్ర ఉంది అనేటువంటిది సిబిఐ చెప్పగలిగింది. వాళ్ళు ఏ ఛార్జీలకు వాళ్ళు అర్హులు అనేటువంటి విషయాన్ని కూడా సిబిఐ కోర్టులో వాదించగలిగింది. వాళ్ళ నిందితుల తరపు లాయర్లు కూడా వీళ్ళకి ఏ రకమైనటువంటి సంబంధం లేదనేటువంటి వాదనలు వినిపించారు. 2 సంవత్సరాల పాటు వాదనలు విన్న తర్వాత ఇవాళ దీనికి సంబంధించి సిబిఐ కోర్టు తీర్పు వెల్లడించింది. ఇక ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి మొత్తం 7 నిందితులలో 5గురికి శిక్ష విధించింది. 5గురికి 7 సంవత్సరాల శిక్ష విధిస్తూ సిబిఐ కోర్టు తీర్పు వెల్లడించింది. ఇక ఇద్దరికి ఇద్దరిని మాత్రం నిర్దోషులుగా ప్రకటించింది. నిర్దోషులుగా ప్రకటించిన వారిలో మొట్టమొదటి వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి, గనుల శాఖ మంత్రిగా పనిచేశారు 2004-9 మధ్యకాలంలో. కానీ క్యాప్టివ్ మైన్ అని నోట్ ఫైల్లో ఆమె సంతకం చేశారన్నటువంటి అభియోగం ఉంది. కానీ దానికి సంబంధించి సిబిఐ స్పష్టమైన ఆధారాలు చూపలేకపోయిందనేటువంటిదే కోర్టు భావించింది. కాబట్టి ఆమెకు ఈ కేసు నుంచి విముక్తి కలిగించింది, ఆమెకు క్లీన్ చిట్ ఇచ్చింది. కానీ మొదట సిబిఐ కోర్టులో ఆమెను నిందితురాలుగా చేర్చిన తర్వాత అక్కడ డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకున్న సిబిఐ కోర్టు ఆమె డిశ్చార్జ్ పిటిషన్లను తిరస్కరించింది. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళినా ఆమెకు అక్కడ కూడా ఊరట దక్కలేదు. కానీ ఇవాళ సిబిఐ కోర్టు వెల్లడించినటువంటి తీర్పులో మాత్రం ఆమెకు క్లీన్ చిట్ ఇచ్చింది. ఆమె నోట్ ఫైల్లో ఏదైతే క్యాప్టివ్ మైన్ అనే పదం ద్వారా సంతకం చేశారో దానికి స్పష్టమైనటువంటి ఆధారాలను సిబిఐ కోర్టు ముందు ఉంచలేకపోయిందనేటువంటి దానికి సంబంధించి ఆమెకు క్లీన్ చిట్ ఇచ్చినటువంటి అంశం. మరొక వైపు అప్పుడు పరిశ్రమల కార్యదర్శిగా వ్యవహరించినటువంటి ఐఏఎస్ అధికారి కృపానందం కూడా క్లీన్ చిట్ ఇచ్చింది. వీళ్ళిద్దరిని మినహాయిస్తే బివి శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి, విడి రాజగోపాల్, అలాగే గాలి జనార్దన్ రెడ్డి పిఏ అలీఖాన్, ఈ నలుగురితో పాటు కంపెనీ Obulapuram Mining Company నిందితులుగా ఉన్నారో వీళ్లకు శిక్ష ఖరారు చేస్తూ 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. మరి జైలు శిక్షకు సంబంధించి 7 ఏళ్లు వరకు ఉంటే గనక ఖచ్చితంగా వాళ్లకు ఇక్కడ ఊరట లభించేటువంటి అవకాశం ఉండదు. వాళ్ళు ఖచ్చితంగా జైలుకు తరలించాల్సిందే అనేటువంటి నిబంధన ఉంది. కాబట్టి మరి వారిని మరి ఈ కేసు తీర్పుకు సంబంధించి ఇప్పుడే వెల్లడైంది కాబట్టి ఆ ప్రాసెస్ అంతా పూర్తి అయిన తర్వాత వాళ్ళను జైలుకు తరలించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అన్నది కోర్టు దగ్గర జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇద్దరి నిందితుల వ్యవహారానికి వాళ్లకు ఏ రకమైనటువంటి సంబంధం లేదని సబితా ఇంద్రారెడ్డికి అలాగే కృపానందంకు క్లీన్ చిట్ ఇచ్చింది కాబట్టి వారు నేరుగా ఇంటికి వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. మరి ఐదుగురి నిందితుల విషయంలో ఐదుగురికి జైలు శిక్ష పడింది కాబట్టి ఆ కోర్టు శిక్ష ఖరారు చేసిన తర్వాత నిందితులను నేరుగా న్యాయమూర్తి అడుగుతారు, మీకు ఈ శిక్షను విధిస్తున్నాం కాబట్టి మీరు చెప్పుకునేటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా అని అన్నప్పుడు గాలి జనార్దన్ రెడ్డి మాత్రం తాను చాలా పేద కుటుంబం నుంచి వచ్చానని, ఇప్పుడు కంపెనీలు చాలా ఉన్నాయి, వేల సంఖ్యలో ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి తన శిక్షను రద్దు చేయాలి అని ఆయన అభ్యర్థించారు. కానీ కోర్టు మాత్రం కనికరించలేదు. ఆయన చేసినటువంటి ఆ అక్రమాలకు సంబంధించి మైనింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విదేశాలకు తరలించడం ద్వారా కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆయన ఆర్జించారనేదే ప్రధానమైనటువంటి అభియోగం ఉంది. కాబట్టి దానికి సంబంధించి సిబిఐ ఆధారాలను చూపింది. సిబిఐ చూపినటువంటి ఆధారాలను కోర్టు నమ్మింది కాబట్టి అతన్ని జైలు శిక్ష విధించింది. 7 ఏళ్ల జైలు శిక్ష అన్నది ఇప్పుడు ఖరారు చేసింది. మరి ఇంతకుముందు ఆయన దాదాపు సంవత్సరం పాటు జైల్లోనే, సంవత్సరంన్నర పాటు జైల్లోనే ఉన్నారు కాబట్టి మరి 7 సంవత్సరాల జైలు శిక్షలో అది మినహాయిస్తారో, ఆయన ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో అది మినహాయించిన తర్వాతే మరి ఎన్ని మిగతా సంవత్సరాల కాలం ఆయన జైలు శిక్ష అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు హైకోర్టును కూడా వీళ్ళు ఆశ్రయించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ తీర్పు కాపీ వాళ్ళకు అందుకున్న తర్వాత వాళ్ళు హైకోర్టును కూడా ఆశ్రయించేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.